ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. సర్వజ్ఞత తెలిపే లీల ఇది. శ్రీ పెసల సుబ్బరామయ్య సార్ యొక్క సర్వజ్ఞత తెలిపే లీల ఇది. ఈ ప్రసాద్ అనే భక్తుడు ఒకసారి విజయవాడ నుంచి గొలగమూడి వస్తూ ఉన్నారు. కానీ అప్పుడు వారికి గురుస్మరణే లేదు, ఏదో ఆలోచిస్తూ ఉన్నారు. అప్పుడు సార్ పెసల సుబ్బరామయ్య సార్ వారికి ఫోన్ చేసి అడిగారు, ఒక స్వామి లీల ఏ పుస్తకంలో ఉంది అని అడిగారు. ఒక స్వామి లీల అడుగుతూ, కానీ ప్రసాద్ చెప్పలేకపోయారు. అప్పుడు ఆ క్షణం నుంచి ఆ లీల ఏ పుస్తకంలో ఉందని ఆలోచిస్తూ ఆ క్షణం నుంచి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి స్మరణలో సమయాన్ని సద్వినియోగం చేసుకోగలిగాడు. అంటే అంతవరకు సద్గురు స్మరణ లేదు, ఆ క్షణం నుంచి స్మరణ సాగింది. అదంతా శ్రీ పెసల సుబ్బరామయ్య సార్ యొక్క అనుగ్రహం. అంటే ఈ విధంగా వారు సద్గురు దర్శనానికి నామస్మరణతో రావాలి అని వీరికి తెలియజేశారు. తర్వాత ఈ సాయి సుబ్రహ్మణ్యం అనే భక్తుడు హాస్పిటలైజ్ అయ్యారు. ఒకసారి అనారోగ్యం వచ్చి వారికి అక్కడ హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆహారం ఇతర పరిస్థితి వల్ల రాత్రి సరిగ్గా నిద్ర పట్టేది కాదు. అప్పుడు అంటే గొలగమూడిలో ఉన్నప్పుడు సార్ సాంగత్యంలో ఉన్నంతకాలం భగవంతుని స్మరణ అలా అక్కడ జరిగినట్టుగా జరిగేది కాదు. కానీ రెండవ రోజు ఈ సా పెసల సుబ్బరామయ్య సార్ ఫోన్ చేసి ఈ సాయి వాళ్ళ అమ్మగారితో ఇలా చెప్పారు, అమ్మ మీరు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు ఒకసారి కారులో అయినా సాయిని ఇక్కడ తీసుకువచ్చి స్వామికి కృతజ్ఞతగా దండం పెట్టి వెళ్ళిపోండి అని చెప్పారు. ఆ ఆ క్షణం నుంచి సార్ మాటల్లో మహత్యమో ఏమో కానీ సా ఈ సాయి ఆలోచన అంతా సార్ మీదకి స్వామి మీదకి వెళ్ళింది. ఆ తర్వాత వీరికి పాలు ఎక్కువ అంటే పాలు ఎక్కువగా తాగటం వల్లే నిద్ర పట్టడం లేదనే ఎరుక కూడా కలిగించారు. తర్వాత పగలు పడుకుంటే ఒక డాక్టర్ వచ్చి ఇలా అన్నారు, పగలు పడుకుంటే రాత్రి నిద్ర ఎలా పడుతుంది అంటంతో పగలంతా భగవాన్ వెంకయ్య స్వామి వారి స్మరణ పెసల సుబ్బరామయ్య సారు స్మరణతో గడిపి గడపడం వల్ల రాత్రిపూట నిద్ర పట్టేది. దాంతో వారు త్వరగా కోలుకొని తిరుగు ప్రయాణంలో మూడు రోజులు సారు భగవాన్ వెంకయ్య స్వామి వారి సన్నిధిలో గడిపి ఇంటికి వెళ్ళారు. అంటే ఏ ఏ పరిస్థితులైనా సద్గురు స్మరణే ఉత్తమం కదా. తర్వాత వీరు సాయి సుబ్రహ్మణ్యం గారు నెల రోజులు రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది అనారోగ్య కారణంగా. కానీ సారు సత్సంగం హెచ్చరికల వలన ఆ నెల రోజులు కూడా వ్యర్థ సంభాషణలతో గడపకుండా భగవాన్ వెంకయ్య స్వామి వారి స్మరణలో గడిపేలా చేశారు. అంటే ఆ వ్యర్థ ఆలోచనలతోటి ఆరోగ్య జాగ్రత్తల నెపంతో కాలం వ్యర్థం చేసుకోకుండా స్వామివారి స్మరణతో గడిపారు. తర్వాత పిహెచ్డి చదివేటప్పుడు కూడా వీరికి ఉన్న ఎన్నో భయాలను శ్రీ పెసల సుబ్బరామయ్య సారు ఆత్మస్థైర్యం ప్రసాదించేటట్టు ఉత్తరాలు రాస్తూ వీరిలో నిరంతరము ధైర్యాన్ని నింపారు. ఓం నారాయణ ఆది నారాయణ.